నక్క రోకలితో చెంగున దూకేస్తుంది.
పందిబావా రా, దూకడం చాలా సులువు, దూకే.
పంది మెడలో రోలు కట్టుకోవడం వల్ల కాలువ దూకలేక ఆ కాలువలో పడి పంది చనిపోతుంది. ఆ ఊరివారు చచ్చిన పందిని చూసి కాలువ నుంచి తీసి దానిని ముక్కలుగా కోసి దాని మాంసాన్ని వాటాలు చేసి అమ్ముతారు.
ఏవండి, నాకు పంది గుండెకాయ అంటే ఎంతో ఇష్టం. చిన్న గుండెకాయ ముక్క పెట్టండి.
హే, అవతలకి పో ఏధవా నక్క మొఖం వేసుకొని. గుండెకాయ కావాలట గుండెకాయ.
నక్క ఆ ఊరంతటికీ నిప్పు పెట్టేస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఊరు తగలడిపోతుంది, ఊరు తగలడిపోతుంది.
అని అనుకుంటూ మాంసం అమ్మేవాడు మాంసం వదిలేసి ఊరిలోకి పరిగెడతాడు. నక్క పంది మాంసం వద్దకు వచ్చి ఆ మాంసంలో.